బ్రదర్, ఎందుకు చింపేస్తున్నారు అవి? ఎందుకు తీసేస్తున్నారు మళ్ళీ?
ఎలక్షన్ కోడ్ ఉంది కదా.
ఎలక్షన్ కూడా ఉంది కానీ ఇప్పుడు చింపాల్సిన అవసరం లేదు కదా, ఇంకా టైం ఉంది కదా, ప్రచారం కూడా చేస్తున్నారు కదా ఇంకా. బ్రదర్ బ్రదర్ ఆపు ఆపు. ఏ కమిషనరు? ఒక్క నిమిషం. హలో, నేను తీన్మార్ మల్లన్న ఇన్ఛార్జ్ ఇక్కడ జనగాంకి. మరి ఎవరితోని? అరే ఇంకా ప్రచారం నడుస్తుంది కదా, ప్రచారం నడుస్తున్నా మీరు చింపడం నాకు అర్థం అవుతలే కానీ. ఏ కమిషనర్తో మాట్లాడాలి?
Municipal commissioner
అరే అవును బ్రదర్, ఇంకా ఇంకా ప్రచారం చేస్తున్నారు కదా, ప్రచారం చేస్తూ మీరు చింపడమే నాకు అర్థమవట్లే కానీ.
మా సార్ చెప్పమన్నారు, చింపుతున్నాం అంతే.
చెప్పినా పంపించేస్తాం.
ఏం పేరు మీ కమిషనర్ పేరు?
చెప్పాను సార్,
అమ్మాయి
సమ్మయ్యనా?
చెప్పండి, మాట్లాడండి.
అన్నా చూసిల్లా, ఇంగో ఇక్కడ జనగామ జిల్లా ఇక్కడ షామీర్పేట రోడ్లో ఇంకో మున్సిపల్ కమిషనర్ చింపమని చెప్తే మన తీన్మార్ మల్లనే ఇంకో పోస్టర్లు ఇట్లా చింపుతున్నారు చూడు. ఏమందంటే ఇంకో ఎన్నికలు కూడా అమలైంది కదా అంటున్నారు, కానీ ప్రచారం నడుస్తుంది అందరి అన్ని పార్టీల వాళ్ళే కూడా ఇంకో కావాలని ఇంకో.
ఆయన ఒక్కనే కాదు కదా, ఆమె రుద్రమారెడ్డి అట, ఆమె కూడా చింపేసినాం.
అందరు రామారెడ్డి కూడా చింపినాం.
సరే సరే నేను చూసుకుంటాం, సరే నేను చూసుకుంటాను.
ఒక్కరు కాదన్న మా మున్సిపల్.